లింగం లేని చోటెక్కడుందిరా పిచ్చివాడా, అంతా లింగలేరా. శివలింగం లేని చోటెక్కడుందిరా పిచ్చివాడా, అంతా లింగలేరా. చూశారా? సర్వం విష్ణుమయం జగతు, సమస్త జగత్తు విష్ణువే. Vishnu భక్తుడు లేచాడు, ఏముండో చూశారా, అంతా విష్ణుమయం ఉన్నారు, Shiva పేరైనా వచ్చిందేమో, వాడికి ఎంత పప్పన్నం తిన్నంత ఆనందంగా ఉంది. శ్లోకం అంతా వినలేదేనరా? సర్వం విష్ణుమయం జగతు తథా శివమయో Vishnu, Vishnu అంతా Shiva రా అన్నాడు, చచ్చిపోయినాడు. భేదబుద్ధి రహితంగా నిర్మలమైన స్వభావంతో ఎప్పుడు జీవుడు పరిపూర్ణ స్వస్వరూప ఆనందాన్ని అనుసంధానం చేస్తాడో వాడు పరబ్రహ్మే, వాడు బ్రహ్మవేత్త, వాడికి ప్రారబ్ధం కూడా లేదు. అయ్యో వారు ప్రారబ్ధం అనుభవిస్తున్నారండి అంటాం మనం, వారికి అసలు ప్రారబ్ధమే లేదు. మరి లేదేమిటయ్యా? శరీరానికి ఉంది, శరీరం అనుభవిస్తున్నది. నేను శరీరం కాదు అనుకున్నాడు, లేనే లేదు అసలు. జ్ఞాని అనుభవిస్తాడు, అజ్ఞాని అనుభవిస్తాడు. రమణ మహర్షి వారికి రాచపుండు లేచింది, శంకర భగవత్పాదులకు భగంధరం బయలుదేరింది. సర్వయోగీంద్ర పుంగవుడైన వాసుదేవానంద సరస్వతి స్వామి మహారాజ్ తోంబే మహారాజుకు అతిసారం పుట్టింది. స్వామివారి దగ్గరికి వచ్చారు వాసుదేవానంద సరస్వతి స్వామివారికి భక్తులు, అయ్యా మీరింత చుటికడు విభూతిస్తే అనేక రోగాలు పోతున్నాయి, మీకు అధిక అతిసారం ఏమిటన్నారు. మోషన్స్ అయ్యేవి, యాభై అరవై విరోచనాలు అయ్యేవి. ఆయనకు కూడా ప్రయోగం చేశాడు. ఎంతమంది బుద్ధిమంతులు ఉన్నారు చరిత్రలో. ఇంతమంది ఇలా ఏం చేశారు, మీరు ఎందుకు ఇలా బాధపడుతున్నారంటే నవ్వారు. వాళ్ళు బాధపడలేక దేహమే ఆత్మ అనుకోని దానికి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. నేను దేహం ఆత్మ కాదనుకున్న వాడిని కనుక నాకే అతిసారం లేదు, విసారం లేదు, నేను ఆనంద స్వరూపుణ్ణి. నేను కాని దేహానికి నేనెందుకు వైద్యం చెయ్యాలి, నాకు అక్కర్లేదన్నాడు. అది బ్రహ్మవేత్తలు అనుభవించే ప్రారబ్ధం. మనమో ఇంత వస్తే అంత మునిగిపోతాం.